అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. భారత ఏవియేషన్ రంగంలో ఏదైతే విమానయాన రంగంలో గతమెన్నడూ చూడని ఒక సంక్షోభమే ఏర్పడింది అనుకోవాలి. ఏదైతే ఇండిగో సంస్థ తన స్వయం తప్పిదాల వల్ల, తన యొక్క నిర్లక్ష్యం వల్ల, తన యొక్క మోనోపలి వల్ల, తాను అనుసరిస్తున్నటువంటి విధి విధానాల వల్ల గడిచిన కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా ప్రధానమైనటువంటి నగరాల్లో ఉన్నటువంటి విమానాశ్రయాల్లో వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఇండిగోకు సంబంధించినటువంటి విమానాలు రద్దవ్వడం, లేకపోతే డేట్ ఎక్స్టెండ్ అవ్వడం ఇత్యాది కారణాల వల్ల అనేక మంది ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. ఈ యొక్క ఇబ్బందులకు గురయ్యేటువంటి క్రమంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క విమానయాన రంగంలో పయనిస్తున్నటువంటి ప్రయాణికుల్లో కేంద్ర ప్రభుత్వం మీద, ఏవియేషన్ మినిస్ట్రీ మీద కొంత కోపం వచ్చినది, దాని మీద ఒక వ్యతిరేక భావం కలిగిందనేటువంటి మాట వాస్తవం. అయితే ఇలాంటి పరిస్థితులు రావడానికి గల కారణాలేంటి? అలానే ప్రధానమైనటువంటి రిపబ్లిక్ టీవీ అర్ణబ్ గోస్వామి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవియేషన్ రంగానికి సంబంధించినటువంటి తప్పిదాన్ని తెలుగుదేశం పార్టీకి రుద్దేటువంటి క్రమాన్ని గురించి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఏదైతే ఉన్నదో D G C A director general of civil ఏవియేషన్కి సంబంధించినటువంటి ఎఫ్డిటిఎల్ ఏదైతే విమానయాన రంగంలో ప్రధానమైనటువంటి పైలట్లు ఎవరైతే ఉన్నారో వారికి సరైనటువంటి విశ్రాంతి ఇవ్వకుండా ఎక్కువ కాలం వారితో పని చేయించడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏదైతే ఎఫ్డిటిఎల్ యొక్క నియమ నిబంధనలను డీజీసీఏ కొన్ని నిబంధనలు విధించి వారికి తప్పనిసరిగా విశ్రాంతి ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు విమానయాన రంగం మీద ప్రజల్లో విశ్వాసాన్ని చొరగొనాలంటే బాధ్యతాయుతమైనటువంటి ప్రమాదాలు లేనటువంటి ప్రయాణాలను చేకూర్చిన నాడే ప్రజల్లో కావచ్చు, ప్రయాణికుల్లో కావచ్చు మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి నమ్మకాన్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుందని డీజీసీఏ ఎఫ్డిటిఎల్ యొక్క నియమ నిబంధనల్ని అమలు పరుస్తూ ఉన్నది. ఆ నియమ నిబంధనలను అమలు పరిచేటువంటి క్రమంలో ఈరోజు భారత సివిల్ ఏవియేషన్ రంగంలో ఇండిగో, ఎయిర్ india అలానే ఇత్యాది చిన్న చిన్న ఎయిర్లైన్స్లు ఉన్నాయి. కానీ ఈరోజు ఇండిగోనే అతిపెద్ద సంస్థగా ఉన్నది. గతంలో కింగ్ఫిషర్ కావచ్చు, ఇలాంటి అనేక విమానయాన సంస్థలు ఉన్నప్పటికీ ఏదైతే మనం నెట్వర్క్ రంగంలో జియో విధానం ఏదైతే ఉన్నదో ఒక సంవత్సర కాలం పాటు నెట్ని ఫ్రీగా ఇచ్చి, కాల్స్ని ఫ్రీగా ఇచ్చి, మిగిలిన వోడాఫోన్ కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, లేకపోతే ఇత్యాది ఇతర నెట్వర్క్లను ఏ విధంగా మనుగడ కాకుండా చేయగలిగాయో అదే విధానంతో ఈరోజు భారత సివిల్ ఏవియేషన్ రంగంలో ఇండిగో ఒక మూల పని గుత్తాధిపత్య సంస్థగా ఎదిగినది.
ఈరోజు ఎఫ్డిటిఎల్ యొక్క నియమ నిబంధనల నుంచి తప్పించుకోవడం కోసం ఎఫ్డిటిఎల్ నియమ నిబంధనలను వర్తింపజేస్తే ఈరోజు వారు పెద్ద సంఖ్యలో ఉద్యోగులను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, పైలట్లను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇండిగో సంస్థ మీద కొంత భారం పడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఈ విధానం నుంచి తప్పించుకోవాలి. ఎఫ్డిటిఎల్ నియమ నిబంధనలకు ఇండిగో ఏదో ఒక విధంగా స్కిప్ చేయాలన్నటువంటి ఒకే ఒక్క ముఖ్య లక్ష్యంతో గతంలో అనేక కాలం సమయం ఇచ్చారు. ఆ సమయాన్ని ఇండిగో కోసం పొడిగించారు. అయినా వారి యొక్క తీరును మార్చుకోకుండా, వారి యొక్క స్టాఫ్ను పెంచుకోకుండా ఎఫ్డిటిఎల్ నియమ నిబంధనలను అనుసరించేటువంటి క్రమంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్నే ఇండిగో కింద మెడలు వంచే విధంగా చేయాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క జాప్యాలను ఏర్పాటు చేయడం, లేకపోతే విమానాలు రద్దు అవడం, విమానాలు రీషెడ్యూల్ అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక నాటకీయ పరిణామాల మధ్య ఇండిగో ఆడిన ఒక డ్రామాలానే కనిపిస్తూ ఉంది, కానీ మరేది లేదనేది వాస్తవం. ఎందుకంటే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఎఫ్డిటిఎల్ని అమలు చేయబోతా ఉన్నామని డీజీసీఏ చాలా స్పష్టంగా విన్నవిస్తూ ఉంది, ఆదేశాలను జారీ చేస్తూ ఉంది అన్ని విమానయాన సంస్థలకు. కానీ ఇండిగో మరి ఎందుకు వారి యొక్క స్టాఫ్ని పెంచుకోలేకపోయింది? ఎందుకు మరి నూతన రిక్రూట్మెంట్ని కండక్ట్ చేసి రాబోయేటువంటి ఎఫ్డిటిఎల్ని అమలు పరచాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి పైలట్ల షార్టేజ్ ఉంటుంది, అలానే గ్రౌండ్ స్టాఫ్ యొక్క షార్టేజ్ ఉంటుంది కాబట్టి దాన్ని ముందుగా గ్రహించలేకపోయినదా? ఇండిగోకు తెలియదా రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో? అయితే ఈ యొక్క తప్పిదం ఏదైతే ఉన్నదో ఇండిగో యొక్క బాధ్యతారాహిత్యం వల్ల, ఇండిగో యొక్క నిర్లక్ష్యం వల్ల, ఇండిగో యొక్క విచ్చలవిడితనం వల్ల, ఇండిగో యొక్క గుత్తాధిపత్యం ఏదైతే మోనోపలి వల్ల నా తప్ప మరెవరు లేరు కదా. ఈరోజు ఇండిగోకు పోటీగా ఎయిర్ india కావచ్చు, భారతీయ విమానయాన సంస్థలు ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థలు ఉండుంటే ఇండిగో వింత పోకడలకు వెళ్ళి ఉండేదా? ఈరోజు ఇండిగోకు గట్టి పోటీ ఇవ్వగలిగేటువంటి సంస్థలు ఉండుంటే ఇండిగో కాకపోతే ఇంకొక ఎయిర్లైన్స్లో ఈరోజు ప్రజలు, ప్రయాణికులు ప్రయాణించేటువంటి అవకాశం ఉండి ఉండేది. కానీ ఈరోజు ఇండిగో మించినటువంటి ఎయిర్లైన్స్ మరోది లేదు. ఈరోజు దేశంలోనే అత్యధిక విమానాలతో సేవలు అందిస్తున్నటువంటి సంస్థ ఇండిగో కాబట్టి ఇండిగో స్తంభించబడితే దేశానికి సంబంధించినటువంటి సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి విమానయానాలన్నీ కూడా పూర్తిగా ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తన మోనోపలితో, తన విధి విధానాలతో ఈరోజు ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేసింది. అలానే ఈ యొక్క తప్పిదాన్ని సివిల్ ఏవియేషన్ బాధ్యత తీసుకుంటుంది. సివిల్ ఏవియేషన్ యొక్క బాధ్యతది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. అయితే అర్నబ్ గోస్వామి ఎవరైతే ఉన్నారో రిపబ్లిక్ టీవీకి చెందినటువంటి చీఫ్ ఎడిటర్ కావచ్చు, ఆయనే యజమాని. అర్నబ్ గోస్వామి గతంలో కూడా అనేక విధాలుగా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా తనకు నచ్చినట్లు ఎవరిని కార్నర్ చేయాలో వారిని కార్నర్ చేస్తూ, ఎవరి మీద విమర్శించాలో వారిని విమర్శిస్తూ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా మాట్లాడేటువంటి వ్యక్తి, అది మనందరికీ విదితమే. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు ఏదైతే ఇది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మంత్రి అయి ఉండొచ్చేమో, కానీ ఆయన కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత వహిస్తూ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఈ యొక్క తప్పిదాన్ని మరి రామ్మోహన్ నాయుడు గారు ఒక్కడే దీన్ని డెసిషన్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే ఉండదు. ఇది సమిష్టిమైనటువంటి ప్రధానమంత్రి గారితో సహా సమిష్టిగా తీసుకునేటువంటి నిర్ణయం. ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు అనుకుంటే ఇండిగో మీద చర్యలు చేపట్టేటువంటి పరిస్థితి ఉంటుందా అనేది కూడా మనమందరం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా తనకంటూ కొన్ని బాధ్యతాయుతమైనటువంటి కార్యకలాపాలు ఉంటాయి. తన అధికార పరిధి ఎంత అయితే ఉన్నదో ఆ అధికార పరిధికి లోబడే తాను వ్యవహరించవలసి ఉంటుంది. కానీ తన అధికార పరిధిని విస్తరించి తన అధికార పరిధిని దాటి వ్యవహరించేటువంటి అవకాశం ఉండదు. ఈరోజు భారత ప్రధానమంత్రి గారిని బాధ్యత చేస్తూ మరి అర్ణబ్ గోస్వామి గారు ప్రశ్నించవచ్చు కదా రిపబ్లిక్ టీవీ వేదికగా. అలానే నిన్న ఒక మీడియా సమావేశంలో కూడా andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని ఒక మీడియా ప్రతినిధి ప్రశ్నిస్తూ, ఈరోజు ఇండిగో యొక్క బాధ్యతారాహిత్య చర్యల వల్ల ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. ఈరోజు భారత విమానయాన సంస్థ గాడి తప్పి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా వ్యవహరించేటువంటి క్రమంలో ఉన్నది. మరి దీనికి తెలుగుదేశం పార్టీ బాధ్యత వహిస్తుందా అని ఒక ఒక మీడియా ప్రతినిధి అడిగినటువంటి ప్రశ్నకు గౌరవ andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం. సివిల్ ఏవియేషన్ ఏదైతే ఉన్నదో, పౌర విమానయాన సంస్థ ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వ అధికార పరిధిలో ఉన్నటువంటి అంశం. దాని మీద మాకు ఎటువంటి బాధ్యత ఉండదు, దాన్ని మేము ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు, దాని మీద మేము స్పందించాల్సినటువంటి అవసరం లేదని చాలా స్పష్టంగా తెలియజేశారు. మరి ఈ యొక్క మీడియా ప్రతినిధులు కావచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడిగా తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఇంకిత జ్ఞానం లేదా? కింజరపు రామ్మోహన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీ అయి ఉండొచ్చు, కానీ ఆయన ఈరోజు బాధ్యతను వహిస్తున్నది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పౌర విమానయాన శాఖకు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, తెలుగుదేశం పార్టీని కార్నర్ చేసేటువంటి క్రియ మరి ఏమున్నదో నాకైతే అర్థం కావడం లేదు. ఏదైతే రిపబ్లిక్ టీవీకి సంబంధించినటువంటి అర్ణబ్ గోస్వామి గారు ఈరోజు కింజరపు రామ్మోహన్ నాయుడు గారి తప్పిదం వల్లే ఇదేదో జరిగిపోయిందనే విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు సివిల్ ఏవియేషన్ శాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎందుకు మోనోపలి కొనసాగుతూ ఉన్నది? ఇండిగోకు పోటీగా మరే ఇతర విమానయాన సంస్థలకు ఎందుకు అవకాశం ఇవ్వడం లేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు మద్దతును తెలపడం లేదు? ఈరోజు నూతన మార్గదర్శకాలతో ఇతరులను ఎందుకు ప్రోత్సహించడం లేదని ఎందుకు ప్రశ్నించలేకపోతా ఉన్నారు? అలానే భారత విమానయాన సంస్థకు సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థ అనేటువంటి అమ్మేసినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు ప్రశ్నించలేకపోయారే కేంద్ర ప్రభుత్వాన్ని. నరేంద్ర మోదీ గారిని ప్రశ్నించేటువంటి దమ్ము ధైర్యం మరి అర్ణబ్ గోస్వామి గారికి ఉండి ఉండదేమో. ఈరోజు పొరపాట్లు జరిగాయి, మోనోపలి కొనసాగుతూ ఉన్నది అక్కడ.
ఈరోజు ఇండిగో సంస్థ నిర్లక్ష్యానికి, బాధ్యతారాహిత్యానికి అనేక సమస్యలు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం కార్నర్ అయింది, సివిల్ ఏవియేషన్ శాఖ కార్నర్ అయింది, రామ్మోహన్ నాయుడు గారు కార్నర్ అయ్యారు. అంత మాత్రాన ఇది తెలుగుదేశం పార్టీ తప్పిదం అంటే అది ఎలా సాధ్యమవుతుంది? తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీ అయినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటుందా? అలానే ఒక మీడియా సమావేశంలో ఒక అధికార ప్రతినిధి కొంత అనాలోచితంగా చేసినటువంటి ఒక చిన్న వ్యాఖ్య ఏదైతే ఉన్నదో, లోకేష్ గారు కూడా ఈ విమానయానకు సంబంధించినటువంటి అంశాలను సమీక్షిస్తున్నారని ఒక చిన్న పొరపాటుగా మాట్లాడారు ఆయన. ఆ అంశాన్ని పట్టుకొని లోకేష్ గారు ఎవరు, ఆయన ఎలా సమీక్షిస్తాడు, ఆయన పొరపాటును మాట్లాడారు. లోకేష్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి సివిల్ ఏవియేషన్ శాఖకు ఎటువంటి సంబంధం ఉంటుంది? ఆయన ఏదో పొరపాటున మాట్లాడారు. మరి అర్ణబ్ గోస్వామి గారు మీకు తెలియదా? ఈరోజు ఈ సమస్య పూర్తి సమస్యను కూడా తెలుగుదేశం పార్టీకి ఆపాదించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీని కార్నర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సివిల్ ఏవియేషన్ సంస్థకి ఏంటండి సంబంధం? రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్, కేంద్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక కేంద్ర మంత్రి ఆయన, రాష్ట్ర మంత్రి కాదు కదా. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి చెందినటువంటి మంత్రి కాదు కదా ఆయన. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పక్షాన మంత్రిగా బాధ్యతలను వహిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఈ మోనోపలిని తగ్గించడానికి కృషి చేయండి, దాని మీద ప్రశ్నించండి, దాని గురించి ప్రస్తావించండి, కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయండి, కేంద్ర ప్రభుత్వం మీద నూతన మార్గదర్శకాలను తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని మాట్లాడండి. రాబోయేటువంటి రోజుల్లోనైనా ఇండిగోకి పోటీగా అనేక విమానయాన సంస్థలు వచ్చే విధంగా ప్రోత్సాహాలు అందించడం అని చెప్పండి. ఈరోజు నేను ఒక్కడనే నేను ఒక్కడనే చేస్తాను, నాతోనే అవుతుంది అనుకున్నప్పుడు అందరూ అక్కడికే వస్తారు, సర్వసాధారణం. నాకు పోటీగా మరే ఇతరులు ఉన్నప్పుడు నాతో పాటు వీడు కాకపోతే వాడి దగ్గరికి వెళ్తాం, వాడు కాకపోతే ఇంకొకటి దగ్గరికి వెళ్తాం అనేటువంటి ఆలోచన తీరు ఇటు ప్రజల్లో కావచ్చు, ప్రయాణికుల్లో ఉంటుంది. ఈరోజు ఇండిగోని మించినటువంటి సంస్థ మరొకటి లేదు కాబట్టి తప్పకుండా ఇండిగోలోనే ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి అది క్యాన్సిల్ అయినా, రీషెడ్యూల్ అయినా, పడిగాపులు కాచైనా మరి వారి గమ్యస్థానాలు వారు చేరుకోవాలి కాబట్టి వారికి తప్పదు. అంతేకాని ఈరోజు సివిల్ ఏవియేషన్ శాఖకు సంబంధించినటువంటి చిన్న పొరపా పొరపాటు ఏం లేదు. అది ఎఫ్డిటిఎల్ నియమ నిబంధనల్ని వారు పాటించమని డీజీసీఏ స్పష్టమైనటువంటి ఆదేశాలను జారీ చేసింది. వాటి నుంచి తప్పించుకోవడం కోసం ఇప్పటికే రాబోయేటువంటి సంవత్సరం ఫిబ్రవరి వరకు ఆ యొక్క నియమ నిబంధనలు ఇండిగోకు సడలించినట్లు కూడా ఆదేశాలు వచ్చాయి. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎందుకు కఠినంగా వ్యవహరించలేకపోయింది ఆ వ్యవహారంలో అంటే గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని అడగవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ సడలించకపోతే మరే విమానయాన సంస్థ లేదు కదా మరి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడానికి. ఉన్నది ఇండిగో, ఎయిర్ india, ఇతర ఇత్యాది చిన్న చిన్న ఎయిర్లైన్స్లు ఇండిగోతో పోటీ పడేటువంటి పరిస్థితుల్లో లేవు. రాబోయేటువంటి రోజుల్లోనైనా ఇండిగోకి పోటీగా సరైనటువంటి విమానయాన సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించి కేవలం ఇండిగోనే కాదు, ఈ దేశంలో ఇతర విమానయాన సంస్థలు ఉన్నాయని కూడా తెలియజేసినప్పుడే ఇలాంటి సమస్యలకు బ్రేక్ పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండిగో సంస్థ తప్పిదాన్ని తెలుగుదేశం పార్టీని బాధ్యతను చేయడం సరైనటువంటి విధానం కాదని నేను అర్ణబ్ గోస్వామి గారిని తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.